సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, aghori మనకు తెలుసు, గత కొంతకాలంగా ఆమె పేరు రెండు తెలుగు రాష్ట్రాల్లో మీడియాలో, సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారంలో అయితే ఉంది సార్. అంటే సనాతన ధర్మాన్ని పరిరక్షిస్తాను అని చెప్పేసి ఆమె బయటకు రావడం, ఆ తర్వాతనే ఆమె ఎస్టాబ్లిష్ అవ్వడం, పాపులారిటీ సంపాదించుకోవడం, ఇవన్నీ మనం చూసాం. అయితే ఇప్పుడు ఆమె పవన్ కళ్యాణ్ గారిని కలవాలని చెప్పేసి హైవే రోడ్డు పైన బైఠాయించేసింది. అక్కడ పోలీసులతో చిన్న వాగ్వాదం కూడా జరిగినట్టుగా మనకు ఆ వీడియోలు, విజువల్స్ అన్ని కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మరి పవన్ కళ్యాణ్ గారిని కలవాలని ఎందుకు అనుకుంది? మరి పవన్ కళ్యాణ్ గారు ముందుకు వచ్చి ఆమెను కలిసే పరిస్థితి ఉందా సార్? మీరేం చెప్తారు సార్ దీనిపై?
అంటే పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్య సనాతన ధర్మ పరిరక్షణ అనేటువంటి ఒక బాధ్యతని భుజానేసుకున్నాడు.
అవును.
aghori కూడా aghori మాత అంటున్నారు, మనం కూడా aghori మాత అనే అందాం.
ఓకే.
aghori మాత కూడా సనాతన ధర్మ పరిరక్షణ అనేటువంటి ఒక బృహత్తరమైనటువంటి బాధ్యత భుజాన వేసుకుని ఉంది. ఈ విషయాన్ని ఇప్పటికే ఇంకొక అఘోరా గారు, ఇంకొక పాపులర్ అఘోరా రాజేంద్రనాథ్ జీను ఎవరో ఉజ్జయిని అఘోరా, ఆయన తెలుగులో ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు ఈ మధ్య, వారు ఎన్హాన్స్ చేసి ఒక ఆమోద ముద్ర వేశారు. కాబట్టి వీటన్నిటి రీత్యా చూస్తే చాలా క్లియర్గా పవన్ కళ్యాణ్ని కలవాల్సిన అవసరం ఆవిడకి డెఫినెట్గా ఉండే ఛాన్స్ ఉంది. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఆవిడని కలవడం మంచిదే. ఎందుకంటే వీరందరూ కలిసి సనాతన ధర్మాన్ని కాపాడుతారేమో చూద్దాం, ఒక గొడవ. రెండోది, మొన్న ఒక 2 days back మాట్లాడుతూ ఒక ప్రోగ్రాము, ఒక ఎజెండా, అంటే జీర్ణ ఆలయ ఉద్ధరణతో పాటు ఇతర అపసవ్యతలు కూడా అనేక ఉన్నాయి ఆలయాల దగ్గర, వీటన్నిటినీ కూడా సెటరైట్ చేయాల్సినటువంటి ఒక బాధ్యత సనాతన ధర్మాన్ని నమ్మిన ప్రతి ఒక్కరూ తమ భుజాన వేసుకోవాలి అన్న టోన్లో చెబుతూ, కరీంనగర్ జిల్లా వేములవాడకు సంబంధించినటువంటి ఒక ఆలయంలో ఉన్నటువంటి ఒక దర్గా, దాన్ని తొలగించేటువంటి ఒక బృహత్తరమైన కార్యక్రమం నా మీద ఉంది అని కూడా ప్రకటించారు.
ఓకే.
దానికి ఆ రెండో అఘోరా గారు ఆమోదముద్ర వేయటమే కాదు, ఇది ఖచ్చితంగా జరిగి తీరవలసినటువంటి పని అన్నట్టుగా చెప్పారు. అంటే టోటల్గా ఈ ప్రోగ్రామింగ్ అంతా ఏదో ఒక కనిపించని సెంటర్ నుంచి జరుగుతున్నట్టుగా అర్థమవుతోంది. అంటే aghori మాత కదలికలు మనకి పైకి కనిపిస్తోంది, కొంచెం స్పెక్యులేషను, కొంచెం గందరగోళము, కొంత ఉన్మాదావస్థలో జరుగుతున్నటువంటి వ్యవహారంగాను కనిపిస్తోంది. కానీ దీని వెనకాల ఒక కాన్షియస్ ప్రోగ్రామ్ ఏదో ఉంది, ఒక కాన్షియస్ ప్రోగ్రాంలో భాగంగానే ఇది నడుస్తోంది అనే ఒక అనుమానించాల్సినటువంటి వాతావరణం అయితే కనిపిస్తోంది చాలా క్లియర్గా.
ఓకే.
అంటే ఎక్కడ మొదలైంది ఈ ప్రయాణం? ముత్యాలమ్మ గుడి దగ్గర మొదలైంది. ముత్యాలమ్మ గుడి అక్కడ విగ్రహ ధ్వంసం దగ్గర మొదలై ఇప్పుడు అక్కడ దర్గా పగలగొట్టాలి అనేటువంటి ప్రోగ్రాం, దాంతోపాటు ఈ పవన్ కళ్యాణ్ని కలవాలి అనటం, ఇదంతా దీనిలో భాగంగా ఆలయ నిర్మాణాల్లో ఉన్న అపసవ్యతలు వీటన్నిటి మీద అడ్రస్ చేస్తూ ఒక లాంగ్ టర్మ్ ప్రోగ్రామ్ ఏదో డిజైన్ అయి ఉంది రెండు తెలుగు రాష్ట్రాల్లో. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక వాతావరణం కల్పించడానికి ఒక ప్రయత్నం జరుగుతోంది అనేది మనకు తెలుసు. ఆ వాతావరణం ఏమిటి అంటే, ఈ మధ్య కాలంలో మనం తిరుమల తిరుపతి ఆలయానికి సంబంధించి ప్రసాదానికి సంబంధించిన ఒక వివాదం చూసాం. ఆ వివాదం సందర్భంగా కూడా వాళ్ళు అనుకున్నది అదే, ఏదో ఒక రూపంలో హిందూ మతం ప్రమాదంలో ఉంది, హిందూ మతం ఇబ్బందుల్లో ఉంది, ఇది వాంటెడ్గా జరుగుతోంది, దీన్ని ఏదో ఒక రూపంలో ప్రజల మనస్సుల్లో లైవ్గా ఉంచటానికి ఒక ప్రయత్నం జరుగుతోంది. ఆ ప్రయత్నం వెనకాల రాజకీయ ప్రయోజనాలు ఉన్నాయి. ఈ రాజకీయ ప్రయోజనాల మేరకు ఈ ప్రోగ్రాం నడుస్తున్నట్టుగా అనిపిస్తోంది. ఈ Aghori మాత ప్రయాణం అంటే ఆవిడకి వెసులుబాటు కల్పిస్తున్నారు, మాట్లాడటానికి వెసులుబాటు దొరుకుతోంది, ఆవిడ ధర్నాలు చేస్తోంది, రాస్తారోకోలు చేస్తుంది, ఆందోళనలు చేస్తుంది, వెళ్ళి ఘర్షణ పడుతుంది అధికారులతో, ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ ప్రతి చోట ఒక వెసులుబాటు దొరుకుతోంది, ఒక వెసులుబాటు కనిపించని ఒక వెసులుబాటు నడుస్తోంది. అంటే ఒక ప్రచారం నడుస్తోంది ఆ చుట్టూ. ఆ ప్రచారం వెనకాల ఉద్దేశం అదే. అంటే దీన్ని ఒక లేమ్యాన్ విన్నప్పుడు ఎందుకు ఆపేస్తున్నారు, కలిస్తే మంచిదే కదా, వారు చెప్పింది వీరు చెప్పింది ఒకటే కదా, హిందూ మతోద్ధరణ కార్యక్రమమే వారు మాట్లాడారు, సనాతన ధర్మోద్ధరణే తన లక్ష్యంగా ఆయన ప్రకటించాడు. సనాతన ధర్మానికి ఇబ్బంది జరుగుతోందని కదా Aghori మాత తిరుగుతోంది. కాబట్టి ఈవిడ్ని ఆయన కలవటం అనేది మంచి అవుతుంది తప్ప చెడు కాదు కదా. ఎందుకని కలవరని ఒక కామన్ మ్యాన్ అనుకుంటాడు. ఈ ఒపీనియన్ క్రియేట్ చేయగలిగితే చాలు. కలవటం అనేది ప్రోగ్రాం కాదు ఇక్కడ.
ఓకే.
ఆయన ఇక్కడ లేడు, ఆయన ఎన్నికల ప్రచారంలో ఉన్నాడు. ఆల్రెడీ ఒక ప్రోగ్రామ్ డిజైన్ అయింది, ఆ డిజైన్లో ఉన్నాడు ఆయన. వెళ్ళాడా లేదా అనేది మనకు అధికారిక సమాచారం కాదు, కానీ ఒక ప్రచార కార్యక్రమం ఆయన భుజాల మీద ఉంది, ఆ ప్రోగ్రాంలో ఉన్నాడు ఆయన. సో అది తెలుసు, తెలియకుండా కాదు. కానీ ఒక హడావిడి ఒక జరగాలి, అక్కడ ఒక సంఘటన జరగాలి, ఆ సంఘటన మీద 10 మంది మాట్లాడుకోవాలి, ఇది ప్రయోజనం. ఈ ప్రయోజనం లక్ష్యంగా Aghori మాత కార్యక్రమాలు నడుస్తున్నాయి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా.
ఆవిడని ఎక్కడా ఇబ్బంది పెట్టడం లేదు. ఆవిడ ఆత్మార్పణ చేసుకుంటానంటే అరెస్ట్ చేశారు, తీసుకెళ్ళి మహారాష్ట్రలో వదిలారు. మహారాష్ట్ర నుంచి ఆవిడ ఏపీకి చేరారు.
అవును.
ఇది మొత్తం ఏదో కాకతాళీయంగా జరుగుతున్న సంఘటనలుగా మనకి కనిపిస్తున్నాయి. కానీ వీటన్నిటి వెనకాల ఒక సూత్రము ఖచ్చితంగా ఉండే అవకాశం అయితే బలంగా ఉంది. ఆ సూత్రం డిజైనర్ నిర్ణయాల మేరకే ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి.
ఓకే, అది ఎవరై ఉండొచ్చు సార్?
నేను ఇందాకే స్పష్టంగా చెప్పా, ఎవరికి దీని వలన రాజకీయ ప్రయోజనం లబ్ధి చేకూరుతుందో వారే.
ఓకే.
ఈ దేశంలో హిందూ మతం ప్రమాదంలో ఉంది అనేటువంటి వాతావరణం కల్పించడం ద్వారా ఎవరికి ప్రయోజనం చేకూరిందో ఇప్పటిదాకా ఆ కమల నాథులే ఈ డిజైనింగ్ వెనకాల ఉండే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి అనేది నా పర్సనల్ ఒపీనియన్. దానికి ఆ రెండో అఘోరా గారు ఆమోదముద్ర వేయటమే కాదు, ఇది ఖచ్చితంగా జరిగి తీరవలసినటువంటి పని అన్నట్టుగా చెప్పారు. అంటే టోటల్గా ఈ ప్రోగ్రామింగ్ అంతా ఏదో ఒక కనిపించని సెంటర్ నుంచి జరుగుతున్నట్టుగా అర్థమవుతోంది. అంటే Aghori మాత కదలికలు మనకి పైకి కనిపిస్తోంది, కొంచెం స్పెక్యులేషను, కొంచెం గందరగోళము, కొంత ఉన్మాదావస్థలో జరుగుతున్నటువంటి వ్యవహారంగాను కనిపిస్తోంది. కానీ దీని వెనకాల ఒక కాన్షియస్ ప్రోగ్రామ్ ఏదో ఉంది, ఒక కాన్షియస్ ప్రోగ్రాంలో భాగంగానే ఇది నడుస్తోంది అనే ఒక అనుమానం, అనుమానించాల్సినటువంటి వాతావరణం అయితే కనిపిస్తోంది చాలా క్లియర్గా.
Okay
అంటే ఎక్కడ మొదలైంది ఈ ప్రయాణం? ముత్యాలమ్మ గుడి దగ్గర మొదలైంది. ముత్యాలమ్మ గుడి అక్కడ విగ్రహ ధ్వంసం దగ్గర మొదలై ఇప్పుడు అక్కడ దర్గా పగలగొట్టాలి అనేటువంటి ప్రోగ్రాం, దాంతోపాటు ఈ పవన్ కళ్యాణ్ని కలవాలి అనటం, ఇదంతా దీనిలో భాగంగా ఆలయ నిర్మాణాల్లో ఉన్న అపసవ్యతలు వీటన్నిటి మీద అడ్రస్ చేస్తూ ఒక లాంగ్ టర్మ్ ప్రోగ్రామ్ ఏదో డిజైన్ అయి ఉంది రెండు తెలుగు రాష్ట్రాల్లో. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక వాతావరణం కల్పించడానికి ఒక ప్రయత్నం జరుగుతోంది అనేది మనకు తెలుసు.
okay sir, thank you so much.
Thank you.